Welcome to dot news. నేను ప్రియాంక. రెబల్ రాజకీయ వారసుడిగా పాలిటిక్స్ లోకి అడుగుపెట్టిన వ్యక్తి chevireddy mohith reddy. ఈ యువనేత తన పంచు డైలాగ్లతో ప్రతిపక్షాలకు చుక్కలు చూపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈయన వైఎస్ కుటుంబానికి అత్యంత ఆప్తుడిగా పేరు తెచ్చుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు. వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతూ వస్తున్న కుటుంబం చెవిరెడ్డి కుటుంబం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నమ్మకస్తుల్లో ఒకడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించారు. అయితే ఆయన కుమారుడు ప్రస్తుతం రాజకీయాల్లో ఆయన వారసుడిగా కొనసాగుతున్నారు. ప్రభుత్వ విప్ chevireddy Bhaskar Reddy సీఎం జగన్ టీంగా పనిచేసేందుకు సిద్ధం కావడంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు దూరమవుతున్నట్లు ప్రకటించి కొడుకును ఆశీర్వదించమని మోహిత్ రెడ్డిని తెరమీదికి తీసుకొచ్చారు. ఇందులో భాగంగానే ముందు చూపుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరుపతి రూరల్ ఎంపీపీగా ఏకగ్రీవ ఎన్నికకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పావులు కదిపారు. అంతేకాకుండా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా తన పదవీ కాలం ముగియడంతో గత ఏడాది తుడా చైర్మన్ గా కూడా మోహిత్ రెడ్డికి సీఎం జగన్ ఆశీస్సులతో అవకాశం కల్పించారు. తుడా చైర్మన్ గా టీటీడీ పాలక మండలి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అవకాశం కల్పించిన తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన వారసుడిగా కొడుకుకు రెడ్ కార్పెట్ వేయించారు. ఒకవైపు పొలిటికల్ పవర్ తో పాటు గన్మెన్ సౌకర్యమున్న మోహిత్ రెడ్డి చంద్రగిరి నియోజకవర్గంలో గడప గడపకు వెళ్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు ప్రభుత్వ కార్యకలాపాల్లో యాక్టివ్ గా ఉండడం గమనించిన సీఎం జగన్ కు మోహిత్ రెడ్డిపై మంచి ఒపీనియన్ ఏర్పడింది. మోహిత్ రెడ్డికి ఎలాగైనా ఏదో ఒక పదవి కట్టబెట్టాలని చూశారు. అనుకున్నట్లుగానే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి కీలకమైన పదవి అప్పగించారు. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని నియమించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ప్రతిపక్షాల విమర్శల వల్లే మోహిత్ రెడ్డికి ఈ పదవి దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమం గడప గడపకు పర్యటిస్తున్న క్రమంలో ప్రతిపక్ష పార్టీ టీడీపీ నేతలు విమర్శలకు దిగారు. ఏ అధికార హోదాలో మోహిత్ రెడ్డి పర్యటిస్తున్నారని, ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు ఎలా వెంట తిరుగుతున్నారని జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేశారు. ఈ అంశాన్ని M L A Chevireddy Bhaskar Reddy C M Jaganmohan Reddy దృష్టికి తీసుకువెళ్లారు. రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రజలతో మమేకమవ్వడం, ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం ఉంటుందన్న ఈ క్రమంలో సీఎం చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి తుడా చైర్మన్ బాధ్యతలు అప్పగించారు. మోహిత్ రెడ్డి పనితీరుకు ఫిదా అయిన సీఎం జగన్ అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన పేరు ఖరారు చేశారు. చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థిగా మోహిత్ రెడ్డి పేరును వైసీపీ అధిష్టానం ప్రకటించింది. ఎప్పుడూ నియోజకవర్గాల్లో యాక్టివ్ గా ఉంటూ ఇప్పటికే తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయాల్లో దూకుడును ప్రదర్శిస్తున్నారు.
chevireddy mohith reddy దూకుడును గుర్తించిన వైసీపీ అధిష్టానం చంద్రగిరి సమన్వయకర్తగా అవకాశం కల్పించింది. ఈ మేరకు మోహిత్ రెడ్డికి ఉమ్మడి చిత్తూరు జిల్లా పాలిటిక్స్ లో రాజకీయ వారసత్వాన్ని అప్పజెప్పిన వైసీపీ అధిష్టానం అసెంబ్లీకి పంపేందుకు సిద్ధమైంది. మొత్తానికి సీఎం జగన్ నమ్మకాన్ని కాపాడే సమర్థత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఉన్నదన్నది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
Please subscribe dot news.